హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ikkat పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ పేస్టల్ కలర్కి మన గోధుమ కలర్ లాగా వీట్ కలర్, దానికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు రెడ్ కలర్ మీద ప్లెయిన్ గోల్డ్ జరీతోని బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు, కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో అంతా కూడా ఇలా మల్టిపుల్ కలర్స్ తోటి పటోలా డిజైన్ వచ్చిందండి. ఇది ఇది శారీ. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ ప్రింట్తోని ఇంకొక బార్డర్ వచ్చింది, పెద్ద బార్డరు. పళ్ళు రెడ్ కలర్ మీద మనకు ikkat డిజైన్ వచ్చి పళ్ళు వచ్చింది. బ్లౌజు ప్లెయిన్ రెడ్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. పికాక్ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border వచ్చింది. ఇలా మనకు డిఫరెంట్ డిజైన్తోని గోల్డ్ జరీతోని బార్డర్ వచ్చింది మన కంచి బార్డర్ స్టైల్లో. మధ్యలో అంతా ఇలా పటోలా డిజైన్ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. బార్డర్ రెడ్ కలర్ వచ్చింది, దాని మీద గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా డిజైన్ ఉంటుంది, పటోలా డిజైన్, డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. అది కూడా కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, plain blouse, two sides border ఉంటుంది. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. హాఫ్ వైట్కి మెజంతా కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. బార్డర్ ప్లెయిన్ వస్తుంది, మెజంతా కలరు. మధ్యలో అంతా ఇలా గ్రే అండ్ గ్రీన్ తోటి మనకి డిజైన్ వచ్చింది ఈ శారీ. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మెజంతా కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. హాఫ్ వైట్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. బార్డర్ అనేది ప్లెయిన్ బార్డర్ వస్తుంది ఎల్లో కలర్ తోటి. శారీ మధ్యలో అంతా ఇలా మనకు యాష్ కలర్తోని డిజైన్ వచ్చింది, సింగిల్ కలర్తోనే వచ్చింది మొత్తం డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది.
పళ్ళు, పళ్ళులో డిజైన్ అనేది ఇది డిఫరెంట్గా వచ్చింది. Blouse plain yellow colour blouse వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. వైట్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides blue colour మీద ఇలా గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా పటోలా డిజైన్ వచ్చింది. డిఫరెంట్ కలర్స్ తోటి pink, light blue, sky blue తోటి మనకి డిజైన్ అనేది వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ డార్క్ బ్లూ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్ అండ్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా బ్లూ కలర్ మీద మధ్యలో కడ్డీ బార్డర్ లాగా గోల్డ్ జరీతో వచ్చింది బార్డరు. టూ సైడ్స్ సేమ్ వచ్చింది బ్లూ కలర్ బార్డరు. మధ్యలో అంతా ఇలా డిజైన్ వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు డార్క్ బ్లూ కలర్ మీద వైట్తో డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ వస్తుంది. ఈ sari price eleven thousand two hundred rupees అండి. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంటుంది. బ్లూ కలర్ దాని మీద మనకు గోల్డ్ జరీతోని కడ్డీ బాంచ్ లాగా వచ్చింది. దీనికి ప్లెయిన్ శారీ అంతా ఇలా డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ మీద వైట్ తోటి మనకి ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Blue colour, two sides border ఉంటుంది. ఈ sari price eleven thousand two hundred rupees అండి. ఇవండి ikkat పట్టు శారీస్లో ఉన్న కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.